నమస్తే, welcome to six T V. నేను రవి. బులెటిన్లో డీటెయిల్ చూస్తే తెలంగాణలో ఎక్కడా ఇరవై నాలుగు గంటల కరెంటు రావటం లేదని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ అన్నారు. బీఆర్ఎస్కు జాతీయ అధ్యక్షుడు ఎవరు అని ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో పద్దెనిమిది లక్షలు ఉన్న బోర్లు ఇరవై లక్షలకు పైగా పెరిగాయన్నారు. నిరుద్యోగంలో దేశంలోనే తెలంగాణ ఐదవ స్థానం, దక్షిణాదిలో మొదటి స్థానంలో ఉందన్నారు. రైతుల ఆత్మహత్యలో రాష్ట్రం నాలుగవ స్థానంలో ఉందని పేర్కొన్నారు. మద్యం ద్వారా నలభై నాలుగు వేల కోట్ల ఆదాయం వస్తుందన్నారు. పథకాలు పోను పదిహేడు వేల కోట్లు మిగులుతున్నాయని బండి సంజయ్ ఆరోపించారు. ఆ డబ్బంతా ఎక్కడికి పోతుందో అర్థం కావటం లేదన్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, నిరుద్యోగ భృతి లేదని బండి సంజయ్ విమర్శించారు. ఎన్నికల కోసమే ఉద్యోగాల నోటిఫికేషన్ వెలువడిందని ఆయన ఆరోపించారు. నిరుద్యోగుల నోరు మూయించేందుకు కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారని అన్నారు బండి సంజయ్. తెలంగాణను అన్ని రంగాల్లో నాశనం చేసిన కేసీఆర్ దేశాన్ని ఏ విధంగా ఉద్ధరిస్తారు అని బండి సంజయ్ ప్రశ్నించారు.
నాయకులు బీఆర్ఎస్ లో చేరుతున్న సందర్భంగా, చేరిన సందర్భంగా వాళ్ళు ఏరలు ఈయన పిలిపించుకున్నారని వంద కార్లు పంపించాడు ఇక్కడ నుంచి. వాళ్ళు రాము అంటే రారా అని చెప్పి పెళ్లి పెళ్లి పిల్లని పట్టుకొచ్చిన పట్టుకొచ్చినాడు. వంద కార్లు పంపితే పట్టుకొచ్చినాడు. వాళ్ళు వచ్చినారు. ఆ వచ్చినోడు ఇద్దరు వీకినాడు అక్కడ నుంచి. ఈయన లోపల బయట కూర్చున్నాడట, నాలుగు గంటలు కూర్చున్నాడు బయట. మూడు సార్లు చాయ్ తాగినారు, చాయ్ తాగారు, ఇంకో తాగారు. నాలుగు గంటల తర్వాత బయటకు వచ్చాడు, ఇద్దరు వీకిరు అక్కడ నుంచి. ఇప్పుడే నాలుగు గంటలు వేడి చేస్తే ఈయన చేరినాక ఏం వీక్తారని చెప్పి అంత పీకిదాల ముగ్గురు మిగిలిన అంతా కండవాపోయిండు. చేరిన సందర్భంగా మాట్లాడు, సత్యపూసలకే మాట్లాడు. ఏదో అది శాస్త్రం ఉంది కదా, వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయినట్టు నంగనాట్లక మాట్లాడి. ఈయన అసలు బీఆర్ఎస్ కు జాతీయ అధ్యక్షుడు వాళ్ళు, బీఆర్ఎస్ కు జాతీయ అధ్యక్షుడే లేడు. జాతీయ అధ్యక్షుడే లేనోడు రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటిస్తున్నా అర్థం కాదు ఇప్పటికి. పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఉంటే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటిస్తాడు. బీఆర్ఎస్ కు జాతీయ అధ్యక్షుడే లేడు, రాష్ట్ర అధ్యక్షుడు ఎలా ప్రకటిస్తాడు? ఇప్పుడు నా సొంత రాష్ట్రానికి అధ్యక్షుడు ప్రకటించుకోలేదు, పక్క రాష్ట్రానికి అధ్యక్షుడు ప్రకటించింది ఆయన. అక్కడనే బీఆర్ఎస్ పార్టీ ఏందో ప్రజలకు అర్థమవుతుంది. ఆ వచ్చేవాకైనా బుద్ధి ఉండాలి. మరి వాళ్ళంతా అచ్చలే రూపాయలు వాళ్ళందరూ కూడా పట్టుకొచ్చిండు. ఒక్కసారి వచ్చే ముందు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈయనమో అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తెలంగాణ సెంటిమెంట్ రగిలించిండు, ఆంధ్రని తిట్టిండు, జై తెలంగాణ అన్నాడు. మళ్ళా ఎన్నికలు రాగానే మెల్లగా పోయి ఇక్కడున్న ఆంధ్రాకు సంబంధించినటువంటి ఓటర్స్ అందరూ కూడా మనకి ఇవే నంగనాచి వేషాలు. అప్పటికప్పుడే మారుతాడు, ఆ ముఖం మారుతుంది, భాష మారుతుంది, యాస మారుతుంది, ఆయన మారుతాడు, అపరిచితులకనే మారుతాడు. పోయి అందరు నమ్మించి నమ్మించిన అంతా ఓట్లు వేయించుకుంటాడు. మళ్ళీ ఓట్లు వేయించుకున్నాక ఎన్నికల తర్వాత మళ్ళీ పట్టించుకోడు కావాలని.